వాళ్ళు ఊహించారు వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటారని. లేదు, అందరూ కలిసికట్టుగా ఏ ఒక్కరూ ఎక్కడ కూడా మరి తేడా లేకుండా, అసలు ఎవరిది ఏ పార్టీ కూడా తెలియదు, అలా కష్టపడ్డారు.
కూటమిని కలవకుండా కుట్రలు చేశారు. అసలు కూటమిని కలిపిందే రాష్ట్ర ప్రజలు. జగన్ ఇంటికి పంపడానికి ప్రజలు కలవమన్నారు, కలిసాం. పార్టీలు పక్కన పెట్టి పనిచేసాం, మన్ననలు పొందాం. జనానికి నమ్మకం కుదిరింది, యువతకు భరోసా లభించింది. మండు టెండర్ను లెక్క చేయకుండా వరుసలో వచ్చి ఓట్లు వేశారు అంటే వారి ఓట్ల సంకల్పం ఎంత బలమైందో అర్థమవుతుంది. యలమంచిలో ఏకంగా 86% ఓట్లు నమోదు చేశారు. ప్రజలు పని కట్టుకుని ఓటు వేయటాన్ని కూటమి విజయంగా భావించాల్సి ఉంది. జూన్ 4న ఎలాగూ ఫలితాలు వెలువడతాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలు మెచ్చేలా పాలన అందిస్తామని జనసేన యలమంచిలి అభ్యర్థి సుందర విజయ్ కుమార్ అన్నారు. గెలుపు పట్ల ఆయన పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
యలమంచిలి నియోజకవర్గంలో ప్రజాస్వామ్య రక్షణకై, ఆంధ్రప్రదేశ్ రక్షణకై, అలాగే యలమంచిలి నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ఓటేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న విపరీతమైన ఎండ, అంత ఎండలో కూడా నిజంగా మహిళలకి చేతులెత్తి నమస్కారం చేయాలి. నేను వెళ్ళిన ప్రతి బూత్లో కూడా ఒక్క పోతైనా కూడా 3-4 గంటలు నిలబడి ఓటు వేయకుండా ఇంటికి వెళ్ళేదే లేదన్న ఉద్దేశంతో ఓటేశారు. అలాగే యువత, ఫస్ట్ టైం ఓటర్స్, నాకు తెలిసి ఫస్ట్ టైం ఓటర్స్ చాలా క్లియర్ మ్యాండేటు, క్లియర్ బాధ్యత, అంటే వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించారు. నిజంగా యువకులైనా యువతి యువకులకి నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇది మార్పుకి చిహ్నం, మార్పుకి సంకేతం. ఈ సపోర్టుతో డెఫినెట్గా మాకు కూడా 5 సంవత్సరాల పాటు అందరం కూడా ప్రాణాలకు తెగించి కష్టపడినందుకు, రక్షించుకున్న ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాలనే తాపత్రయానికి అందరూ కూడా ఈరోజు సహకరిస్తారనే నమ్మకంతో ఉన్నాం. సహకరించారనే నమ్మకం నిన్న మాకు పూర్తిగా కలిగింది. రిజల్ట్స్ ఎలా వస్తాయో వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా పేరు పేరున మహిళామణులకైతే చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. అలాగే యువకులకి, పెద్దలకి, ఎవరైనా సరే పాపం వృద్ధులు కూడా అలాగా 2-3 గంటలు బూతుల దగ్గర వెయిట్ చేశారు. నిజంగా వాళ్ళందరికీ, అలాగే అధికారులు చాలా జెన్యూన్గా మరి ఎలక్షన్ జరిపించారు. ప్రశాంతంగా జరిపించడానికి పోలీసు వారు ఎంతో ఇబ్బంది పడి చాలా ప్రశాంతంగా ఎన్నికలు ఒకటి అర చెదురుమదురు ఘటనలు ఉన్నా కూడా అవి మనం పోల్చుకుంటే పెద్ద ఇది కాదు, అయినా కూడా చాలా ప్రశాంతంగా జరిపించిన పోలీసు వారికి, అధికారులకి, ప్రెస్ వారికి, మీడియా వారికి అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, అలానే లెక్కలను కూడా తారుమారు చేసి ల్యాండ్ స్లైడ్ విక్టరీ అంటాం, అలాంటి విక్టరీ అందజేశారు. అది 4వ తారీఖుని బయటపడుతుంది. అది మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. యలమంచిలి నియోజకవర్గంలో కొత్త తరహా పరిపాలన జరగబోతుంది. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం పరిరక్షణతో కొత్త ప్రభుత్వం రాబోతుంది, పరిపాలన జరగబోతుంది అనేది ఎంతో ఆశతో ఉన్నాం. కూటమి పెద్దలు చలపతిరావు గారు, ప్రగడ నాగేశ్వరరావు గారు, లాలం భవానీ గారు, అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు, అలాగే సీఎం రాజేష్ గారు, అలా ప్రతి ఒక్క పెద్దలు, అలాగే రాజాన్ రమేష్ గారు, రంగనాయకులు గారు, అలాగే నాయకులందరూ, మా పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా చాలా కష్టపడ్డారు. అలాగే క్యాడరు నిజంగా చెప్పాలంటే ప్రజలు చేసే యుద్ధం మీద నిన్న ప్రజలే చేశారు యుద్ధం, ప్రజాస్వామ్యానికి నిన్న ప్రజలు చేశారు యుద్ధం, అలా అనిపించింది. వాళ్ళకి తోడ్పడిన మా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పొద్దున్న 5 గంటలకు బూత్ దగ్గరికి వెళ్ళమంటే 4:30కే బూత్ దగ్గర నిలబడి రాత్రి అవన్నీ కూడా మళ్ళీ పంపించినంత వరకు తిండి నిద్రలు కూడా మాని అంత బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా 3 పార్టీలు కూడా, అవతల పార్టీలు అయితే చాలా వాళ్ళు ఊహించారు వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటారని, లేదు అందరూ కలిసికట్టుగా ఏ ఒక్కరు ఎక్కడ కూడా మరి తేడా లేకుండా అసలు ఎవరిది ఏ పార్టీ కూడా తెలియదు, అలా కష్టపడ్డారు. పార్టీలని అందరూ కూడా పక్కన పెట్టి కూటమి అనుకుని ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ రిజల్ట్స్కి డెఫినెట్గా కూటమి తరపు నుంచి మేము వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా 1% అన్నా ఎక్కువగా కష్టపడి రక్షించుకుంటామని చెప్పి వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాం. కానీ ఈరోజు అందుకే అంటున్నా, ఈ యుద్ధం ప్రజలు చేసిన యుద్ధం, మా కూటమిని కలపడానికి చేసింది ప్రజలు. ఈరోజు ఈ 24 ఎలక్షన్ మొత్తం ప్రజలే చేసుకున్నారు.
మేమందరం నిమిత్త మాత్రం, వాళ్ళు చెప్పింది మేము చేయడం తప్పితే మేమంతా నిమిత్త మాత్రం. ప్రజలే అన్నీ చేసుకున్నారు. ఎలక్షన్ దగ్గర నుంచి, కూటమిని కలపడం దగ్గర నుంచి రేపు ప్రభుత్వం కూడా ప్రజలే ఏర్పాటు చేయబోతున్నారు. ఇది నిజంగా ప్రజాస్వామ్య విజయం అని చెప్పి తెలియజేసుకుంటూ, నేను ఒక్కడనే స్పీచ్లెస్, మాట్లాడడానికి మా దగ్గర మాటలు లేవు. మా నాయకులందరికీ కూడా అలాగే ప్రత్యేక ధన్యవాదాలు. సన్యాసి నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. ఆయన అయితే పూర్తిగా ఎంత సహకరించారంటే అంత సహకరించారు. బీజేపీ నాయుడు అంటాం మనం అందరూ కూడా. మరి మేమందరం కూడా స్పీచ్లెస్. నిన్న ఓటింగ్ చూసి నాయకులం అందరం కూడా మరి ఆనందంతో మాకు మాటలు రాలేదు. డెఫినెట్గా మంచి జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనేది నిన్న చాలా క్లారిటీగా ఇచ్చారు. Only matter of time. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.